ఇక్కడ సిద్ధంగా ఉంటే ధోని, ఇంకెవరైనా ఇక్కడ సిద్ధంగా ఉంటే నీళ్లు ఆమె యేసు నామములో హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
మీకు బట్టలు లేకపోయినా పర్లా, మరొకసారి మీకు చెప్తున్నా, మీ కొత్త బట్టలు లేకపోయినా పర్లా, మీ మనసు ఇప్పుడు బిడ్డలు మీ ముందల సాక్ష్యంగా ఉన్నారు.
ఆమేన్ పట్టుకో.
మనందరికి సాక్ష్యం వీళ్ళు మాదిరిగా ఉన్నారు. రక్షణ పొందుతున్నారు. మీరు పొందాలన్న ఆలోచన దేవుడు మీకు కలిగిస్తూ ఉంటే నేడు రేపు ఏం జరుగుద్దో మనకు తెలియదండి. ఏ క్షణమును ఎవరు ఈ లోకాన్ని విడిచిపెడతారో తెలియదు. ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే, రక్షణ పొందకుండా చచ్చిపోతే వాడికి ఏమి ప్రయోజనమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. గమనించండి, ఎవరైనా మనసు తెరవబడితే, నీ మనసులో ప్రేరణ వస్తే యేసు నామములో రేవతి, దేవుడిచ్చిన మనసును ఎవరు అణిచివేయకూడదండి. మీ మేలు కోరి, మీ మంచి కోరి యేసయ్య ప్రాణాలు పెట్టాడు. కాబట్టి అందరు రక్షణ పొందాలని ప్రభు పేట ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ బాప్తిసం అయ్యే లోపల వారు ఒక హృదయాన్ని దేవుడు తెరుచునుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. దేవుడు ఒప్పింపజేయునుగాక. ఆమేన్. యేసయ్య రక్షకుడని అంగీకరిస్తున్నావా? నా పాపం కోసం చనిపోయాడని ఒప్పుకుంటున్నావా? నా యొక్క పాపం విషయంలో యేసయ్య తన ప్రాణాలు అర్పించాడు, నా శిక్ష ఆయన భరించాడు. ఆయన మరణానికి కారణం నా పాపమని ఒప్పుకుంటున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నమ్మదగిన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి లేస్తానన్నాడు, తిరిగి లేచాడు, పరలోకం వెళ్ళాడు. మన కోసం, నీ కోసం కూడా స్థలం సిద్ధపరుస్తున్నాడు. అక్కడ ఆయన చెప్పాడు వెళ్ళేటప్పుడు, నేను స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను, మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తానన్నాడు. ఆయన రాకడ గురించి నమ్ముతున్నావా? ఆయన రాక నమ్ముతున్నావా? వచ్చి నన్ను తీసుకుని వెళ్తాడని. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
పరలోక రాజ్యానికి ఆయనే మార్గం అని విశ్వసిస్తున్నావా? ఆయనకు నమ్మకంగా జీవిస్తావా మరణం వరకు? ఈ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఓకేనా? దేవునికి మహిమకరంగా జీవించాలి, దేవునికి సాక్షిగా బ్రతకాలి. రక్షణ పొందిన తర్వాత ఎలాంటి పరిస్థితులు వచ్చినా మన విశ్వాసాన్ని, మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవునికి నమ్మకంగా జీవించాలి. మనుషులు ఎన్ని అనుకున్నా ఎన్ని అనుకున్నా మనకి ఆ విశ్వాసం నుండి పడిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నేనే మోసం చేయట్లేదు, మోసం చెప్పే మాటలేం నీతో చెప్పట్లా. ఎందుకంటే రక్షణ పొందిన కాడ నుండి లైఫ్ మారిపోద్ది, చేంజ్ అయిపోద్ది, అన్నీ వచ్చేస్తాయి అనుకో అని చెప్పట్లా. యేసయ్యను నమ్మి బాప్తీసం తీసుకుంటే పరలోకం వెళ్తావు.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. రోగంతో జబ్బుతో చచ్చిపోయాడు లాజరు, పరలోకం వెళ్ళిపోయాడు. ధనవంతుడు అన్ని కలిగి ఉండి చచ్చిపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు. గమనించండి ప్రియులారా, యేసయ్యను నమ్ముకుంటే అన్నీ వస్తాయని నమ్ముకోవాలి, ఇస్తాడు ఖచ్చితంగా. ఆమేన్. కానీ ఆయన మనం ఎందుకు నమ్ముకోవాలంటే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఆయన ఒక్కడే మార్గం. ఆమేన్.
ఆమేన్.
ధనం తీసుకెళ్ళదు, పేరు తీసుకెళ్ళదు, అధికారం ఏది, జ్ఞానం తీసుకెళ్ళదు. హల్లెలూయా.
హల్లెలూయా.
లోకంలో బ్రతకడానికి ధనం, జ్ఞానం ఉపయోగపడుతుంది. పరలోకం వెళ్ళాలంటే యేసయ్యే మార్గం. ఆమేన్.
ఆమేన్.
మార్గం యేసయ్య నమ్ముతున్నావు, ఆయన అక్కడ వరకు నమ్మకంగా ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము. సహోదరుని జ్ఞాపకం చేసుకునండి. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఎరిగి ఉన్న దేవుడవు, తన మనసు ఎరిగిన దేవుడవు తండ్రి.
ఆమేన్. అవును.
నీ అందరి విశ్వాసము చేత, నీ మాటల చేత ఆకర్షించబడుతారు. నీ సిలువ ప్రేమను గమనించారయ్యా. వీడు తీసుకున్న తీర్మానమును బట్టి కొందనాలు. స్థిరపరచండి, బలపరచండి. నీతో అంటు కట్టబడుతుండగా తండ్రి, నీ పరలోక రాజ్యములో నిన్ను మహిమపరుస్తూ ఉండగా ప్రభువా, మీరు కలిగి ఉన్న ఆనందమును బట్టి నీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాము. అయ్యా, ఏమి తెచ్చి నిన్ను దర్శించి నిన్ను సంతోష పెట్టగలము?
అవునయ్యా.
వేలాది నదులంత విస్తార తైలమిచ్చినా నీ రుణము తీర్చలేమయ్యా.
అవును తండ్రి.
బలులు నువ్వు కోరటం లేదన్నావయ్యా. విరిగి నలిగిన మనసు ఇష్టమైన బలన్నావు. యథార్థవంతుల ప్రార్థన, యథార్థవంతుల ఆరాధన యథార్థముగా ఉండడాన్ని బట్టే నువ్వు ఆనందించే దేవుడవు. పిల్లలైనా నిన్ను అంగీకరిస్తున్నారు.
ఆమేన్.
బిడ్డని చేతులకు అప్పగిస్తున్నారు. నీ హస్తాలలో భద్రపరిచి ముద్రించి మహిమ తెచ్చుకున్నావు.
ఆమేన్.
తను తీసుకున్న తీర్మానము అయ్యా అంతము వరకు స్థిరపరచబడును గాక.
ఆమేన్.
నీ రాజ్యము వచ్చే వరకు ఈ బిడ్డ నీకు నమ్మకముగా ఉండగలిగిన కృప మీరు దయచేసి మహిమ బిడ్డిచ్చిన సాక్ష్యమును బట్టి, తీర్మానమును బట్టి, మీరు ఇచ్చిన అధికారమును బట్టి అయ్యా జరుగుతున్న ఈ కార్యంలో తోడుగా ఉండి మహిమ తెచ్చుకునమని, నీ ఆత్మతో అభిషేకించమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నీలంటే భయం లేదుగా, ఓకేగా? నేను చెప్పినప్పుడు రెండు రోజులు గట్టిగా మూసుకో, కింద చక్కగా కూర్చో, భయపడుతున్నా కింద వేసుకోవాలి. బిడ్డిచ్చినటువంటి తీర్మానమును బట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన రక్షకుడైన యేసయ్య ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన రక్తం కార్చాడు. ఎవరి కోసం కార్చాడు అంటే ఈ బిడ్డ కోసం కూడా ఆయన రక్తం కార్చాడు. ఆమేన్.
ఆమేన్.
ఈ బిడ్డ నిమిత్తం కూడా ఆయన చనిపోయాడు. ఆమేన్.
ఆమేన్.
నీ నిమిత్తం కూడా చనిపోయాడు ఆయన. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మరి ఈ బిడ్డిచ్చిన సాక్ష్యమును బట్టి, తీర్మానమును బట్టి, తీసుకున్నటువంటి నిర్ణయమును బట్టి అత్త ఏమన్నా బలవంతం చేసిందా? మీ ఆయన కానీ, అయ్యగారు కానీ, మీ అమ్మోళ్ళు కానీ ఎవరైనా బలవంతం చేశారా? నీకున్న విశ్వాసాన్ని బట్టి నువ్వు తీర్మానం చేసుకున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు గారు వాక్యం విన్నప్పుడు మనసులో నొచ్చుకొని అడిగారంట, మేమేం చేయాలని. దేవుని వాక్యం చేత, మరి దేవుని వాక్యం ఇంకేమన్నా మోసం చేసే మాటలు ఏమన్నా విన్నావా? దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని మాటలు బలపరిచింది. బిడ్డిచ్చిన సాక్ష్యమును, తీర్మానమును బట్టి, దేవుడిచ్చిన అధికారమును బట్టి. అటు తిరుగు, అటు తిరుగు.
ఓకే, కూర్చో. ఓకే సార్, కూర్చో. నేను ఇట్లా ఇంకా మొత్తం మునిగిపోతే నేను ఇట్లా నొక్కుతాను, ఇంకా కొంచెం కిందకు, ఓకేనా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరి ఈ బిడ్డకు నేను బాప్తిస్మం ఇచ్చుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఫరోకు నేనింకా దాసుడను కాను, ఫరోకు నేనింకా దాసుడను కాను, పరమాకానానుకు హక్కుదారుడను, పరమాకానానుకు హక్కుదారుడను.
పరమాసి పరమాకాన
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధుడ వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ లోకంలో నా తండ్రి సమస్తము కలిగి ఉండి రక్షణ లేకపోతే ప్రయోజనం ఏమీ లేదు తండ్రి. బిడ్డ నిన్ను అంగీకరించింది, రక్షణ పొందింది ప్రభువా.
అవును.
నిన్ను కలిగి కడవరకు నమ్మకం ఉండగలిగిన కృప దయచి, నీకు సాక్షిగా నీకు మహిమకరంగా జీవించగలిగిన కృప దయచి.
దయచేయండి.
ఇంతవరకు తండ్రి తనకున్న జ్ఞానముతో నడుచుకుంది ప్రభువా, తనకున్నటువంటి నాయన భక్తితో నడుచుకుంది.
అవునయ్యా.
ఎప్పటి నుండి నీ ఆత్మ చేత నడిపించబడునుగాక, ఆత్మకు లోపర లోబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆత్మను ఆర్పివేయకుండా ఆత్మ కార్యములనే నెరవేర్చబడినట్లుగా సహాయము చేయండి.
సహాయం చేయండి.
తనకిచ్చిన నూతనమైన మనసును బట్టి వందనాలు తండ్రి.
వందనాలు.
ఈ బిడ్డకి నాయన పరిశుద్ధ ఆత్మను వరముగా మీరు అనుగ్రహించండి.
ఆమేన్.
ఆత్మతో ముద్రించి మహిమ తెచ్చుకోండి. మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ఈ లోక మలినమంటకున్నట్లు మీ హస్తాలలో భద్రపరిచి మీ మార్గములోనే స్థిరపరచబడినట్లుగా సహాయం చేయండి. యేసయ్య నామములో ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఫరోకు నేనింకా దాసుడను కాను, ఫరోకు నేనింకా దాసుడను కాను, పరమాకానానుకే హక్కుదారుడను. చప్పట్లు కట్టండి. పరమాకానానుకే హక్కుదారుడను, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార నన్ను దాటిపోయే.
కులన్నీయు తీరిపోయే, సహారదూత దాటిపోయే.
ఆమేన్.
ఆమేన్.